మరియమ్మ చేస్తున్న ప్రార్థన ఒకసారి మీకు వినిపిస్తాను. మరియమ్మ గారు అద్భుతమైన తల్లి, ఆవిడ చేస్తున్న ప్రార్థన ఏంటో మీకు ఒక్కసారి వినిపిస్తాను. తగండి. 1వ అధ్యాయము లూకా సువార్త 46 అండి.
అప్పుడు మరియు
Listen very carefully. అప్పుడు మరియా ఇట్లా చెప్పింది, నా ప్రాణము ఎవరిని కనపరుస్తుందండి?
మరియా ఇట్లా నేను ప్రభువును.
ఒకవేళ ఆవిడే దేవుడైతే ఆవిడేమనాలి? ఏమనాలి? నేను దేవుడు కలిసి మమ్మల్ని మేము గనపరుచుకుంటున్నాము అనాలా. కానీ ఆవిడ చేస్తున్న ప్రార్థన ఏంటంటే అద్భుతం, వెరీ వండర్ఫుల్. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
Hallelujah,
There is no tiny particle of sin in Mary. మరియలో ఇంత పాపం కూడా ఈ విషయంలో లేదండి. అద్భుతంగా పలుకుతుంది. తెలియని వాళ్ళకి మాత్రమే పాపం, కొన్ని అజ్ఞానపు దారుల్లో వెళ్ళిపోతున్నారు. God may forgive them. చదవమ్మా. నా ప్రాణము ప్రభువును గనపరుచుచున్నది. ఓ అద్భుతమైన వర్డ్. అక్కడ ఆగండి, అక్కడ ఆగండి. ఆయన తన ఎప్పుడైంది? మరియమ్మ ఎప్పుడు దాసురాలయ్యింది? అసలు దాసురాలన్న మాట మరియమ్మ గారు వాడొచ్చునా? వాడొచ్చునా? కొంతమంది వే ఆఫ్ థింకింగ్లో అది తప్పుగా ఉంది కాబట్టి వాక్యం ద్వారా దేవదేవుడు ఇప్పుడు సరి చేస్తున్నాడు. Correct it. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా,
తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. ఆవిడికి వేరొకరి కటాక్షం కావాల్సి వచ్చింది. ఆవిడ వేరొకరికి దీనురాలు, ఆవిడ వేరొకరికి దాసురాలు అని చెబుతున్నది పక్కింటోడు కాదు, ఈవెన్ మరియ చెబుతుంది. ఇప్పుడు మరి ఎవరు? దేవుని దాసురాలు, దేవుని దీనురాలు, దేవుని కటాక్షము అవసరమున్న వ్యక్తి అంటే నాకులాగా నీకులాగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా,
ఈ ప్రార్థన వినిపించదా సంఘమా? మరియ తల్లిస్తున్న సందేశం బాగా వినండి అయ్యా. నా మరియ తల్లి సెలవిస్తుంది, అయ్యా నేను దేవునికి దాసురాలను, నేను నీకు దేవుణ్ణి కాదు, నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను, నువ్వు నాకు ప్రార్థన చేయకు, నేను దేవునికి దీనురాలను, నా బతికే బాగులేదు, నా దేవుడు నా దీన స్థితిని కటాక్షించుచున్నాడు, నా మీద ఏ నమ్మకం ఉంచకండి అయ్యా, నా దగ్గర కటాక్షం లేదు, నాకే వేరొకరి కటాక్షము. That's it. దేవుని స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అద్భుతం అండి, అద్భుత సందేశం అండి. ఇంత గొప్ప చాలా సరళమైన సత్యాన్ని నువ్వు ఎలా మిస్ అయిపోతున్నావు అంటే ఎలా మిస్ అయిపోతున్నాడో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, దేవుని పిల్లలైన వారికి they don't go through the word of God. దేవుని వాక్యం గుండా వారు వెళ్ళరు, చదవరు. That is the first mistake. క్రైస్తవులు చేస్తున్న మిస్టేక్ ఇది. They don't want read the Bible, but పెద్ద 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 విషయాలు మాట్లాడుతుంటారు. ఏకంగా I know everything అన్నట్టు మాట్లాడేస్తుంటారు. ప్లీజ్, దేవుని వాక్యం ముందు ఎప్పుడు వేషాలు వేయకు. మరియ తల్లి చేసిన ప్రార్థన అమోఘం, అమోఘం. ఇంకా కిందకు కొంచెం వెళ్ళమ్మా, అక్కడ ఒక అద్భుతమైన మాట ఉంది, అది చదివి we will enter into third point.
నా
నైనా
ఆత్మ నా రక్షకుడైన
అబ్బా, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఓ దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
దేవుని యందు ఆనందించెను. హల్లెలూయా.
ఆ పండుగ చేసుకోవాల్సినటువంటి వచనం అండి. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు. దేవుడు ఇప్పుడు ఎవరికి రక్షకుడట? మరియకు. మరియకు ఎవరు రక్షణ కావాలట? దేవునికి. ఆవిడకి రక్షణ కావాల్సి వస్తుందని ఆవిడే పలుకుతుంటే, అమ్మా మమ్ములు రక్షించు అన్ను అడుగుతుంటే ఆవిడెక్కడిస్తుంది బాబు? పెద్ద చదువరి చెప్పు. It's not my question, Bible question అండి. బైబిల్ నీకేస్తున్న ప్రశ్న. నా మీద తలబడిపోకు. వీడన్ని ఇలాగే చెప్తాడు, వీడితో బాబా వీడితో చాలా ఇబ్బంది రండి, అలాగే ఉంటుంది. మరి సరిగ్గా వెళ్ళినోడు సరిగ్గా మాట్లాడతాడు. దేవుడు స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
గాబ్రియేలు దూత పరలోకం నుంచి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభం. దయా అంటే అంతకుముందు ఆవిడకి ఏం లేదు, దయ లేదు, దయ ప్రాప్తించుకోలేదు. అంటే ఆవిడకి వేరొకరి దయ కావాల్సి వస్తుంది. ఆవిడకి ఇంతకుముందు ఆ ప్రాప్తి జరగలేదు. ఏ ప్రాప్తి? దయాప్రాప్తి. ఇదిగో నీకు శుభం అన్నాడు. శుభం ఆవిడకి అవసరం. ఇన్ని విధాలుగా Mary is in need as we in need. మనం అందరం అవసరతలో ఉన్నట్టే మరియ కూడా ఒక అవసరత ఉంది, రక్షణ అవసరత. దేవునికి స్తుతి కలుగునుగాక.
హల్లెలూయా.
Read your Bible once again. I request you, I beseech you, read your Bible properly, properly. సరిగ్గా చదువు.